హలో అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆల్ ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా fish fry కాదు కాదు ఫిష్ కర్రీ చేస్తున్నాను. సో చేసే ముందు అయితే ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెక్కడైతే చేపలు అయితే తీసుకుని వచ్చాడనమాట. ఇంకా చేయించుకునే తీసుకుని వచ్చేసారు. ఇంకా చేయడానికైతే కొంచెం టైం కుదరక ఇంకా అక్కడ ఈ మధ్య నుంచి ఎప్పుడు ఫిష్ తెచ్చుకోవాలన్నా సరే ఇంకా చేయించుకొని తీసుకుని వచ్చేస్తున్నాడు అనమాట. సో ఇంక ఇప్పుడైతే క్లీన్ అయితే చేసుకోవాలి. ఇంక ఇవి ఒకటే పక్కన పెట్టేసి ఇంక ముందైతే ఫస్ట్ ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని ఆ తర్వాత అయితే క్లీన్ చేసుకుంటానమాట. ఈరోజు చేపల కర్రీ ఎట్లా చేస్తున్నాను ఏంటనేది చూసేయండి. ఇక్కడైతే చింతపండు కూడా ఆల్రెడీ ముందుగానే వాటర్లో నానబెట్టేసుకున్నాను మంచినీళ్ళలో. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే 2 తీసుకున్నాను అనమాట. ఒకటి కొంచెం మీడియం సైజుది, ఇంకోటి చిన్నది అనమాట. ఇంకా 3 టమాటాలు చిన్నవి, ఇంకా 4-5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. టైం వచ్చేసి 10:15 అవుతుంది. సో ఇంకెక్కడ వచ్చేసి టమాటాలు ఇంకా ఉల్లిపాయలు అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి సో సింపుల్గా ఇంకా మార్నింగ్ నుంచి తీద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. పొద్దున్నే ఇంకా లెగడమే, పిల్లల పని పట్టుకోవడం వల్ల అయితే వీడియో తీయడానికి కుదరలేదు. హాఫ్ డే స్కూల్ కదా పిల్లలకైతే, సో 7:30కే వెళ్ళిపోవాలి పిల్లలైతే. తీయడానికి అయితే అసలు కుదరట్లేదు అనమాట. మ్యాక్సిమం రేపన్నా చూస్తాను మార్నింగ్ తీయడానికి అనమాట. సో మా డైలీ రొటీన్, మార్నింగ్ రొటీన్ ఎట్లా ఉందా ఏంటనేది పిల్లలకి హాఫ్ డేస్ కదా, సో అది కూడా షేర్ చేస్తాను ఒక రోజు అయితే. తప్పకుండా అయితే వీడియోస్ చూడండి. మన ఛానల్ అయితే చాలా దగ్గరలో ఉందండి, కొంచెం మీరు సపోర్ట్ చేస్తే తప్పకుండా అయితే మన ఛానల్ గ్రో అయితే అయిపోతుంది మ్యాక్సిమం. సో ఇంకెక్కడైతే ఆనియన్స్ ఇవన్నీ కడిగేసుకుంటున్నాను అనమాట. కడిగేసుకుని తొందరగా అయితే కటింగ్ చేసుకుంటాను. అంతా నాకు అంత సింపుల్గా అయితే అయిపోద్ది అనమాట. అంత భారంగా అనిపిస్తుంది కూరగాయలు కోయడానికి అయితే, కొంచెం ఫాస్ట్గానే కటింగ్ చేసుకుంటాను నేనైతే. ఇంకెక్కడైతే కొంచెం ఇరుగ్గా ఉందనేసి ఇంకా ఆ గిన్నె అయితే సింక్లో పెట్టేశాను. నేను ఇక్కడ చారు ఉందనమాట, చారు ఉంచనా లేదనేసి ఇంకా పెట్టాను. ఎందుకులే నీళ్ళ చారు నిన్నే తిన్నాము మళ్ళీ తింటే జలుబు చేసేద్ది అనేసి ఇంకా పక్కన పెట్టేశాను. సో ఇంకా వాళ్ళ ఏంటి స్పెషల్ అనుకోవచ్చు. ఈ రోజైతే ఇంకా మా నాన్నోళ్ళు వస్తున్నారు, అందుకనేసి చేప అయితే తీసుకొని వచ్చాము. చేప తెచ్చేసాను కదా, ఇంకా మొక్కలో నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలి బయటికి వెళ్ళి. పొద్దునైతే బ్రేక్ఫాస్ట్కి అయితే బయట పిండ్లు అమ్ముతారు కదా, ఇడ్లీ పిండి, దోశల పిండి, గారెల పిండి, ఇట్లా పిండిల దగ్గర అయితే ఇంకా అట్ల పిండి తీసుకుని వచ్చేసి పొద్దున్నే ఇంకా అట్లయితే వేసుకున్నాం అనమాట. సో ఈవినింగ్ కొంచెం పిండి ఉంచుతారు, పొద్దున్నే పిండి తెచ్చింది కొంచెం పిల్లలకు ఉంచుతాను అనమాట. ఈవినింగ్ మళ్ళీ వాళ్ళకి టిఫిన్ పెట్టడానికి. సాయంత్రం అయితే ఎగ్ దోశ అయితే వేస్తాను. ఇంకా ఇదనమాట. ఇంకా మార్నింగ్ అయితే బిజీ బిజీ ఇంకా అయిపోయింది. ఇంకా వంటకా నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను వీడియో అయితే. సో కుదిరితే మ్యాక్సిమం పొద్దున్నే కూడా ట్రై చేస్తాను తీయడానికైతే. సో పొద్దున్నే అస్సలు లేకబుద్ధి అవ్వట్లేదండి, అస్సలు చల్లగా ఉంటుందేమో అసలు పొద్దున్నేనే. అంటే ఎండాకాలం కదా, ఎండాకాలం అసలు లోపల వేడొచ్చేస్తుందండి. ఇంకా తెల్లవారుజాము నుంచి అయితే చక్క కూలింగ్ అవుతుంది ఇల్లంతా. అప్పుడైతే అసలు మెలకు రాదనమాట. మధ్యలో అందులో పిల్లలకైతే హాఫ్ డే స్కూల్, పొద్దున్నే లేగాలి, కొంచెం గంట ముందే లేగాలన్నమాట.
సో ఇంకా లేకలేకపోతున్నాం పొద్దున్నే అయితే, అందుకే వీడియోస్ కూడా తీయట్లేదు మార్నింగ్ అయితే. ఇంకా చూద్దాము. సో ఇంక ప్రస్తుతానికైతే మార్నింగ్ పిల్లల్ని రెడీ చేసేసి చెరుకు దోశ అయితే పెట్టేసి ఇంకా చిన్న చిన్న బాక్సులు అయితే కొంచెం చిన్న చిన్న అట్లు అయితే వేసి పంపించాను. సో ఇక్కడ కొంచెం పెడతానమాట, అక్కడ స్కూల్లో తింటారో లేదని కొంచెం డౌట్ వచ్చేసి మళ్ళీ ఎక్స్ట్రా బాక్స్లో కూడా పెడతా ఉంటాను. సో ఇంక ఇదనమాట. ఇంక వాళ్ళ వ్లాగ్ వచ్చేసి పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంట్లో పని కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. బట్టలు అయితే ఉతికాను, ఆరేయలేదనమాట. ఆరేస్తాను, కంఫర్ట్లో పెట్టి అట్లా ఉంచాను. ఈ కూర కొంచెం కంప్లీట్ అయిపోతే ఇంకా అవి అయితే ఆరేసేస్తాను. తర్వాత అయితే ఫస్ట్ అయితే ఇంకా రైస్ అయితే తీస్తున్నాను అనమాట. 2 కప్పులు అయితే 2 కప్పులున్నర రైస్ తీస్తున్నాను. ఎందుకంటే ఇంకా మా నాన్న వాళ్ళు కూడా వస్తున్నారు కదా, అందుకని కొంచెం ఎక్స్ట్రా వండుతున్నాను అనమాట వాళ్ళ కోసం. సో ఇంకా రైస్ అయితే తీసేసాను కదా, ఇంకా శుభ్రంగా అయితే 2-3 సార్లు అయితే 2 సార్లు కడుగుతాను, 3 సార్లు ఇంకా కడగను. 2 సార్లు కడిగేసి ఇంకా అదే వాటర్ పట్టేస్తాను. ఆ వాటర్ మంచివే, మీరు వేరే రకంగా అనుకోవద్దు. ఎప్పటికప్పుడే నీట్గా
ట్యాంకులు అయితే పట్టేస్తూ ఉంటామన్నమాట. ఏ పూటకి అప్పుడే. ఒకవేళ కొంచెం పట్టినా సరే ఇంకా బట్టలు కానీ అంట్లు కానీ వాడేస్తాము. ఎక్కువగా ఫుల్ ట్యాంక్ నింపమన్నమాట. నేనైతే ఇంకా ఎంత కావాలో అంత వాటరే యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకెక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తాను కదా, ఇంక ఇప్పుడైతే రైస్ పొయ్యి మీద పెట్టేసేసి ఇంకా fish clean చేయడానికైతే బయటకి వెళ్ళిపోదాము. సో ఫైనల్ వచ్చేసి ఇంకా రైస్ కడిగేసాను కదా, ఇంకా పొయ్యి మీద పెట్టేద్దాము. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అసలు ఎండాకాలం కదా,
ఎక్కువగా అయితే వాటర్ అదే లిక్విడ్ టైప్లో ఉన్నాయి జ్యూసులు కానీ ఇంకా బార్లీ కానీ ఇవి ఎక్కువగా తాగుతూ ఉండండి. ఇంకా పిల్లలు కూడా పట్టిస్తూ ఉండండి. సో ఇంకెక్కడైతే మా పిల్లలకైతే అప్పుడప్పుడు బార్లీ కానీ చోడు జావ కానీ ఈ మధ్యన ఈ 2-3 రోజుల నుంచి అయితే కాయట్లేదు కానీ, సో అంతకుముందు అయితే రోజు ఇట్స్ రోజు అయితే నేను కాసిస్తాను. ఇంక ఈ రోజన్నా లేకపోతే రేపటి నుంచి అయినా ఇంకా పిల్లలకైతే కాసివ్వాలి. ఎండాకాలం కదా, బాగా అసలు విపరీతమైన ఎండాకాలంగా ఉంది. పిల్లలకైతే ఇంకా హెల్తీ ఫుడ్ అయితే పెట్టాలి.
సో ఇంకెక్కడైతే ఫిష్ అయితే తీసుకుని వచ్చేసాను బయటకు అయితే ఇంకా క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రాయకేసి పాముతున్నాను, అంటే చేయించుకొని తీసుకొని వచ్చేసాం కదా, అక్కడ అంతా పులుసు తీసేసి ఇంకా ముక్కలు కటింగ్ చేసి ఇచ్చేస్తారు. ఇక్కడైతే మనం కొంచెం అయినా పులుసు తీసినా సరే మనకి మన చేతులతో మనం క్లీన్ చేసుకుంటే అదొక ఫీలింగ్ అనమాట. ఇక్కడైతే రాయకేసి క్లీన్ చేస్తున్నాను అనమాట పామి. ఎందుకంటే ఏదన్నా పొలుసు ఉన్నా లేకపోతే ఇంకా గ్రీన్ కలర్లో పట్టేస్తూ ఉంటుంది కదా, నాచు అంటారు, మరి దాన్ని ఏమంటారో తెలీదు. సో అది కూడా పోతుంది రాకేసి పామితే. అందుకనేసి కొంచెం నీట్గా అయితే చేస్తున్నాను అనమాట. లేట్ అయినా సరే ఇంకా ఫైనల్ అయితే ఇంకా రాకేసి పామేసాను, కడిగేస్తున్నాను అనమాట. ఒక 5-6 సార్లు అయితే శుభ్రంగా నీచు వాసన లేకుండా అయితే ఉప్పు వేసుకుని, ఉప్పు అయితే తెచ్చేవాళ్ళు లేరు ప్రస్తుతానికైతే, నేనైతే నార్మల్గానే కడిగేస్తున్నాను. ఇంట్లోకి వెళ్ళాక ఒకసారి ఉప్పు వేసి కడిగేసి కూర అయితే రెడీ చేస్తాను. ఫైనల్ అయితే చూడండి, ఇంకెక్కడైతే ముక్కలు అయితే చక్కగా నీట్గా కడిగేసాను. మళ్ళీ ఒక 4-5 సార్లు కడిగేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా నీట్గా కడుగుతానండి నేను ఏదైనా. ఎక్కువ కడగకూడదు నీసు, చికెన్ అయినా ఫిష్ అయినా ఎక్కువగా కడగకూడదు, టేస్ట్ ఉండదు అంటూ ఉంటారు. కానీ టేస్ట్ ఏమో కానీ నాకు నీసు స్మెల్ వస్తే అస్సలు కూర అనేది తినబుద్ధి అవ్వదు. అందుకనేసి నేను ఎక్కువగానే టేస్ట్ లేకపోయినా పర్వాలేదు, నీచు వాసన లేకుండా ఉంటే చాలు, టేస్ట్ వచ్చేలాగా మనం వండుకుంటాం.
సో ఫైనల్ అయితే ఇంకా కడిగేస్తున్నాను అనమాట ఫిష్ అయితే. ఇంకా ఫైనల్ ఇంట్లోకి వెళ్ళిపోయి కర్రీ అయితే చేసేద్దాము, వచ్చేసేయండి. ఈరోజు వెన్స్డే అనమాట. వెన్స్డే తీసిన వ్లాగ్ ఇది. ఇంక ఈ రోజు అయితే పోస్ట్ చేస్తాను, లేకపోతే కుదరకపోతే రేపు మార్నింగ్ పోస్ట్ చేస్తాను అనమాట. సో ఇదేనండి, ఇంకా క్లీన్ చేసుకొని ఇంకా లోపలికి అయితే తీసుకొని వచ్చేసాను. సో ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను కదా, ఇంకా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. చక్కగా ఆయిల్ హీట్ అయినాకైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటాను అనమాట. పక్కన అయితే రైసు పొంగు వస్తుంది, ఇంకా ఉడకలేదు. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయినాకైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటాను అనమాట. సింపుల్గా అయితే నా స్టైల్ చేపల కూర అయితే చేస్తున్నాను ఇంక ఈరోజు అయితే. సో ఇంకా మా నాన్న వాళ్ళు వస్తున్నారనేసి ఇంకా చేప తీసుకుని వచ్చాను చెప్పాను కదా, మళ్ళీ చెప్తే బాగుండదు. పైలే నేను ఉల్లిపాయలు వేసేసుకున్నాకైతే అందులో కొంచెం గల్లుప్పు వేసేసుకున్నాను. గల్లుప్పు వేసుకున్నాకైతే కొంచెం పసుపు, అలాగే కడుగు పెట్టుకున్న అయితే కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ప్రతి కూరలోనూ కరివేపాకు అయితే యూజ్ చేస్తాను. నాకైతే చాలా ఇష్టం కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అనమాట. భలే స్మెల్ వస్తుంది కదా. సో ప్రతి దాంట్లో అయితే కరివేపాకు అయితే యూజ్ చేస్తాను. ఇంక ఈ లోపు అయితే ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద అయితే వేసేసుకుంటాను అనమాట. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకొంచెం చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద అనమాట. ఇందులో కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి ఇంక ఇవన్నీ వేసేసి పేస్ట్ చేసుకొని ఇంక ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకున్నాను అనమాట. కావాలంటే జీడిపప్పులు కానీ నువ్వులు కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఇంకెక్కడైతే ఒక ముద్ద అయితే వేసేసాను కదా, అల్లం వెల్లుల్లి ముద్ద. కొంచెం సరిపోతే ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు, మీకు తగినంత వేసుకోండి మ్యాక్సిమం అయితే. ఇక్కడ ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను ఫైనల్ అయితే. ఇంక ఇప్పుడైతే చింతపండు కూడా నానబెట్టుకున్నాను, ఇంకా రసం అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ లోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాకైతే కొంచెం మగ్గినాక కారం అయితే వేసేసుకుంటున్నాను. నీసు కదా, కొంచెం కారం ఎక్స్ట్రానే పడుతుంది. ఒక స్పూన్ అయితే ఎక్స్ట్రా వేసుకున్నాను నార్మల్ రోజుల కన్నా. ఇంకా నీసు కూరలో వండుకున్నప్పుడు అయితే కారం ఎక్కువ వేసుకుంటాను. ఫైనల్ అయితే ఇంకా ఉల్లిపాయ ముక్కల్లోనే ఫిష్ అయితే వేసేసుకుని అలా అలా కలుపుకొని ఒక్క నిమిషం అలా పెట్టేసుకున్నాక తర్వాత చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను. ఈ లోపు అయితే చింతపండు పులుసు పోసుకున్నాకైతే మూత పెట్టేసి ఇంకా బట్టలు ఆరేయడానికి అయితే పైకి వచ్చానమాట. ఇంకా కర్రీ 20 నిమిషాల తర్వాత అయితే ఎట్లా వచ్చింది ఏంటి అనేది లాస్ట్ వరకు అయితే చూసేయండి, మరి ఎట్లా వచ్చింది ఏంటి అనేది. ఫైనల్ అయితే బట్టలు అయితే ఉతికేసాను కదా, కంఫర్ట్లో పెట్టానని చెప్పాను. నేను డైలీ కంఫర్ట్ 2 కంఫర్ట్ ప్యాకెట్లు యూజ్ చేస్తానమాట. అంటే 4 రూపీస్ ఉంటాయి కదా, ఏ కంపెనీ అయినా ఏదైనా సాఫ్ట్ టచ్ అయినా కంఫర్ట్ అయినా ఏదైనా పర్వాలేదు, ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు. ప్రస్తుతానికైతే 2 కంఫర్ట్లు అయితే యూజ్ చేస్తాను నేనైతే. ఒక నీళ్ళలో సగం బకెట్ సగం నీళ్ళలో 2 ప్యాకెట్లు వేసేసి జాడిచిన బట్టలు నీట్గా ఇంక అందులో వేసేసుకుంటాను. ఆ నీళ్ళలో వేసినాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అట్లా ఉంచేస్తాను అనమాట. బట్టలకైతే చక్కగా మంచి వాసన అయితే వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేయడం వల్ల అయితే చాలా మనకి బట్టలు అనేది బాగుంటుంది అనమాట. ఇంకా బట్టలు అయితే ఆరేసుకుని కిందకైతే వెళ్ళిపోద్దాము. ఇట్లా ఎప్పుడు డైలీ నేను కంఫర్ట్ పెడతానండి, ఏ రోజును పెట్టకుండా ఉండను. కంఫర్ట్ లేని బట్టలు ఉతుకున్నాను అనమాట.
ఎందుకో అలా అలవాటు అయిపోయింది. ముందు పిల్లలు పుట్టిన కాడ నుంచి అయితే ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట కంఫర్ట్ పెట్టడం అనమాట. పిల్లల బట్టల కానించి ఇంకా మేము కూడా అదే కంటిన్యూ చేసేస్తున్నాము. ఫైనల్ అయితే బట్టలు ఆరేసేసి నాకైతే కిందకైతే వెళ్ళిపోద్దాము. 20 నిమిషాలు లేకపోతే 25 నిమిషాలు అయితే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. సో ఫైనల్ అయితే ఇంక ఇదండి వ్లాగ్ వచ్చేసి. సింపుల్గా అయితే ఒక 10-11 నిమిషాలు అయితే వీడియో అయితే తీస్తున్నాను. సో ఎడిటింగ్కే సగం కట్ అయిపోయింది అనమాట. మధ్య మధ్యలో క్లిప్స్ కూడా మిస్ అయిపోయినాయి, అందుకనేసి ఒక 10 మినిట్స్ అయితే పెడుతున్నాను మ్యాక్సిమం అయితే. ఇంకా ఇంట్లో పని మ్యాక్సిమం అయిపోయిందండి. పిల్లలు అయితే 1కి వచ్చేస్తారు, వంట కూడా పూర్తి అయిపోతుంది అనమాట వాళ్ళు వచ్చేసరికి. ఇంకా పిల్లలు రాగానే వాళ్ళకి అన్నం పెట్టేసి కొంచెం పడుకోబెట్టి తర్వాత 3 గంటల నుంచి 4 గంటలకి కొంచెం చల్లబడదు కదా, ఇంకా అప్పుడు ఒక గంట 2 గంటలు ఆడిపిచ్చేసి మళ్ళీ 5:30 కల్లా ట్యూషన్కి అయితే తీసుకుని వెళ్ళాలి ఈవినింగ్ అయితే. సో ఫైనల్ బట్టలు ఆరేసాను, కిందకైతే వెళ్ళిపోద్దాము. కర్రీ అయితే ఏమాత్రం ఉడికిపోయింది చక్కగా. కరివేపాకు సారీ కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. చక్కగా ఎంత గుమ్మగుమ్మలాడిపోతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.